హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి కరెక్ట్గా సర్పవరం జంక్షన్ నుంచి కొంచెం ఎదరకు వస్తే గైగోలుపాడు జంక్షన్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్. అక్కడే రైమ్ హాస్పిటల్ అని, స్నేహ హాస్పిటల్ అని, ట్రస్ట్ హాస్పిటల్ అని ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి. అలాగే State Bank of State Bank of India, తర్వాత ఆంధ్ర బ్యాంకు, ఇలాంటి బ్యాంకులన్నీ ఉండే సెంటర్లోనే జస్ట్ అలాగా పక్క వీధిలోంచి నడుచుకుని వెళ్తే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. బాగా దగ్గరలోనే ఉంది, నడుచుకుని వెళ్ళిపోవచ్చు. ఇది లేఅవుట్లో సైట్ ఫ్రెండ్స్. లేఅవుట్లో సైట్ అంటే చుట్టూ పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. అంటే యాక్చువల్గా ఇది సాయి భావజ్ఞ కాలనీ అనేసి వస్తుంది. దీని ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సైటు. దీని కొలతలు వచ్చేసరికి మాత్రం కరెక్ట్గా నలభై ఫేసింగు, లోతు అరవై తొమ్మిది, మూడు వందల ఆరు గజాలు. సాయి భావజ్ఞ కాలనీలో అయితే ఈ సైట్ ఉంది. మంచి లొకాలిటీ. సాయి భావజ్ఞ కాలనీ అంటే మీకు తెలియదు ఏం కాదు, గైగోలుపాడు సెంటర్ దగ్గర అన్ని జీ ప్లస్ వన్ ఇల్లులు కానీ, అన్ని ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్నీ, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఇలాంటి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఈ ఏరియాలోనే అప్పట్లో లేఅవుట్ వేసిన వెంటనే సైట్లు వెంటనే కొనేసుకుని ఇల్లులు వెంటనే కట్టేసుకున్న ఏరియా ఏది అనేసి అంటే ఈ సాయిబాబా కాలనీ గైగల్పాడులో అనేసి చెప్పచ్చు. ఎందుకంటే మంచి ప్రైమరీ లొకేషన్, అన్నిటికీ అందుబాటులో ఉంటుంది ఈ ఏరియా. బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కూడా, ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండదు ఈ ఏరియాలో, అంత బాగుంటుంది. గైగోలుపాడు జంక్షన్ దగ్గర సాయి భావజ్ఞ కాలనీ ఏరియాలోనే ఈ నార్త్ ఫేసింగ్ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మంచి ఏరియా. దీనికి కాస్ట్ వచ్చేసరికి వచ్చేసరికి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి, సైట్ చాలా మంచిది.